హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మామయ్య కోసం కాదురా, అమ్మమ్మ కోసం. లేదంటే అమ్మమ్మ బాధపడుతుంది. సరే నీ ఇష్టం, వెళ్తే వెళ్ళు, కానీ మన ఇంటికి ఎవరిని తీసుకుని రాకు, వస్తానని సూర్య ఆఫీస్కి వెళ్ళగానే వనజ బాధపడింది. ఏంటో వీడు ఏ బంధాల్ని కలుపుకోవటం లేదు, రేపు నేను లేకపోతే వీడికి అస్సలు నా అనేవాళ్ళే ఎవరుంటారు అనుకుని తనలో తానే బాధపడింది వనజ. కొత్తగా ఆఫీస్కి వెళ్ళిన సూర్య ఆనందం అంతా ఇంతా కాదు. చాలా ఇంట్రెస్ట్గా వర్క్ చేసుకుని ఫస్ట్ రోజునే బాస్ చేత షబాస్ అనిపించుకున్నాడు. సూర్యను చూసి అబ్బాయిలందరూ అసూయపడితే అమ్మాయిలు మాత్రం మనసులో కళ్ళ రాకుమారు రాకుమారుడుగా ఊహించుకున్నారు. వర్క్ చేసి ఇంటికి వచ్చాడు సూర్య. కొడుకు రాగానే వనజ కాఫీ పెట్టి ఇచ్చింది. సూర్య కాఫీ తాగు, ఆఫీస్ విషయాలు చెప్తున్నాడు. ఫస్ట్ రోజు మంచి పేరు తెచ్చుకున్నావు అన్నమాట. అవునమ్మా, దేవుడి దయ వల్ల ఇలానే కొనసాగితే చాలు. వన్స్ నేను సెటిల్ అవ్వి నేను ఒక కంపెనీ పెడతాను, బిజినెస్ చేస్తాను. అప్పుడు నేను నీకోసం మంచి ఇల్లు తీసుకుంటాను అమ్మా. నీకు కోరిక ఉంది కదా, పైన రెండు బెడ్రూమ్లు హాలు, కింద రెండు బెడ్రూమ్లు పెద్ద హాలు, దేవుడి గది, వంటగది, బయట పెద్ద గార్డెన్, స్విమ్మింగ్ పూల్, అన్నీ నువ్వు కోరుకున్నట్లు చేస్తాను. చూస్తూ ఉండు అమ్మా, నేను మన పరిస్థితి మార్చేస్తాను నవ్వుతూ అన్నాడు. కొడుకు మాటలకి తనలో తానే నవ్వుకుంది వనజ. కలలు చాలా కంటున్నావు నాన్న. అమ్మా, సూర్య అనుకున్నాడంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు అని గుమ్మం వైపు చూసి షాక్ అయ్యాడు. భ్రమరాంబ గారిని చూడగానే సూర్యముఖం మారిపోయింది. ఎప్పుడూ లేనిది అమ్మమ్మ ఇంటికి రావటం, ఇంటి వరకు రావటం తనకి ఆశ్చర్యం కలిగించింది. అమ్మని చూడగానే వనజ ఆనందం అంతా ఇంతా కాదు. అమ్మ లోపలికి రా అమ్మ, బయటే నిలబడిపోయావే నవ్వుతూ ముందుకు వెళ్ళింది. నేను ఒక్కదాన్నే అంటే లోపలికి వస్తాను, కానీ నాతో పాటు నా మనమరాలు కూడా వచ్చింది అని సూర్య వైపు చూసింది. చిన్నప్పుడే తండ్రి మాటలు బాగా మనసులో నాటుకుపోవడంతో రిలేషన్స్ మీద నమ్మకం పోయింది సూర్యకి. సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోయాడు. మనమడు లోపలికి వెళ్ళగానే బాధపడింది భ్రమరాంబ.
వనజ తల్లి వైపు బాధగా చూసి వాడి కోసం తెలిసిందే కదమ్మా, నువ్వు రా. ఏమే కోడలా, ఎలా ఉన్నావ్ అంటూ గోడచాటున నిలబడిన మేనకోడలి చేతిని లాగింది. ఆ ఫోర్సులో ముందుకు వచ్చి గిర్రున వాళ్ళ అత్తని హత్తుకుంది ఇందు. ఎలా ఉన్నావు అత్త? ఎంతో ప్రేమగా అడిగింది. బాగున్నాను కానీ కాస్త నీ ముఖం చూపించు అని మేనకోడల్ని చూసింది. ఎంతో అందంగా ఉంది ఇందు. కాకపోతే పొట్టిగా ఉంటుంది. అచ్చం మా అన్నయ్యలానే ఉన్నావు అంది. తండ్రి పోలికలు వస్తే అదృష్టం కదా అత్త. అందుకే కదా నువ్వు పుట్టగానే మా అన్నయ్య బాగా సెటిల్ అయ్యాడు అంది. అది అయితే నిజమే, ముందు లోపలికి పదండి అని సోఫాలో కూర్చున్నారు. వనజ ఇచ్చిన జ్యూస్ తాగుతూ ఇల్లు అంతా చూసి, అత్త ఇల్లు చాలా అందంగా ఉంది, నీట్గా ఉంది. మీరంటే బంగ్లాలో ఉంటారా, మేము ఉండేది చిన్న ఇల్లు. ఈ ఇల్లు నీకు నచ్చిందా? నవ్వుతూ అంది వనజ. ఏంటత్తా అలా మాట్లాడతావు? ఏ ఇల్లు అయితే ఏముంది, ఉండటానికి చోటు ఉంటే చాలు కదా అని ఫోన్ చూసుకుంది. ఏ ఇందు. ఏంటి అమ్మమ్మ? నువ్వు ఎప్పుడు చూసినా ఫోన్తో ఉంటావు ఎందుకు? వెళ్ళి ఇల్లు చూడు, లోపల బావ ఉన్నాడు, వాడిని పలకరించేసిరా అంది భ్రమరాంబ. తల్లి మాటలకి మనసులోనే అనుమానం కలిగింది వనజకి. ఉఫ్ సరే అమ్మమ్మ అని ఫోన్ చేత్తో పట్టుకుని బయట వరండా, గార్డెన్ అవన్నీ చూసి వనజ రూమ్కి వెళ్ళింది. ఏంటమ్మా, నేను రేపు ఇంటికి వస్తానన్నాను కదా, ఈలోపు నువ్వొచ్చేసా వచ్చావు? ఏ నా కూతురు దగ్గరికి నేను రాకూడదా ఏంటి? నవ్వుతూ అంది. నా ఉద్దేశం అది కాదమ్మా, ఏదో అదం అదంతా అంతంత మాత్రమే ఉన్న బంధాలు నీకు తెలుసు కదా. సూర్య కోసం నీ కోడలు నన్ను ఎన్ని మాటలు అందో నేను మర్చిపోయానా? సూర్య మర్చిపోలేదు అమ్మా, నీకు తెలుసుగా. వాడి కోసం ఎవరన్నా చిన్న మాట అంటే అదే మనసులో పెట్టుకొని లోలోపలే బాధపడతాడు. నువ్వు సడన్గా ఇందుని తీసుకొని వచ్చావు ఏంటమ్మా? వాడి కోసం తెలిసే ఇంటికి తీసుకొని వచ్చావా? తెలిసే తీసుకుని వచ్చాను. వాడికి ఇందుకు వచ్చే నెలలో పెళ్లి చేద్దాం, ఏమంటావ్? కూతురి భుజంపై చేయి వేసి అడిగింది భ్రమరాంబ. తల్లి మాటలకి మైండ్ అంతా బ్లాక్ అయింది వనజకి. ఏంటి ఏం మాట్లాడావు? కూతురు భుజాన్ని కదుపుతూ అమ్మా, నువ్వు మాట్లాడుతుంది నీకు నీకైనా అర్థమవుతుందా? షాక్ నుంచి తేరుకుంటూ నాకు అర్థమవుతుంది. నేనేమి చెప్తే అదే చేస్తుంది ఇందు. ఏం చేస్తావో తెలియదు, నువ్వు సూర్యని ఒప్పించు అని కూతురికి తను వచ్చిన విషయం చెప్పింది. చాలాసేపు వనజకి మైండ్ పనిచేయలేదు. తన ఆలోచనలో తను ఉంది. వనజ రూమ్ అంతా చూసి సూర్య రూమ్కి వచ్చింది ఇందు. చిన్న మంచం, డ్రెస్సింగ్ టేబుల్, బీరువా, సో సోఫా, విండో దగ్గర చిన్న టేబుల్, దానిపై ఒక ఫ్లవర్ వాజ్, ఆ పక్కన ఒక డైరీ, దానిపై పెన్ చూసి నవ్వుతూ ముందుకు డైరీ పట్టుకుని రూమ్ అంతా చూస్తుంది. స్నానం చేసి టవల్తో లోపలికి వచ్చిన సూర్య డోర్ డోర్ జారేసి వెనక్కి తిరిగేలోపే ఇందు రూమ్ అంతా చూసి అతన్ని గుద్దుకొని షాక్ అయిపోయింది. ఆ మూమెంట్ జరుగుతుండగానే మ్యాట్ తగిలి సూర్య ఇందుతో పాటు బెడ్ మీద పడటం జరిగింది. భయంతో కళ్ళు పెద్దవి చేసింది ఇందు. అతని జుట్టు నుంచి కారుతున్న నీటి బిందువులు ఆమె ముఖంపై పడి స్పృహ స్పృహలోకి వచ్చేలా చేశాయి. అప్పుడు చూసింది సూర్యని. ఎంతో అందంగా ఆమె కంటికి కనిపించాడు. అతని శరీరం తన్ని తాకగానే ఏదో తెలియని అలజడి ఇందు మనసులో కలిగింది. రెప్ప వేయటం మర్చి అతన్ని చూస్తూ ఉండిపోయింది. సూర్య తదేకంగా ఆమెను చూసి ఒక్కసారిగా పైకి లేచి, ఏయ్, ఎవరు నువ్వు? నేను నీ మరదలిని బావా, నా పేరు ఇందు అతని కళ్ళల్లో మైమరుపుగా చూస్తూ అంది. పొద్దున్న తల్లి మాటలు తలుచుకొని, ఓ నువ్వేనా మీ బాబు కూతురివి? మామయ్య అంటం ఇష్టం లేక. బాబు ఏంటి బాబు? మా నాన్న పేరు తెలీదా నీకు? మర్చిపోయావా మా నాన్న పేరు అని చెప్పబోయింది. కానీ అంతలోనే సూర్య, మీ బాబు పేరు నా దగ్గర చెప్పావంటే చీరేస్తాను, మూసుకొని పో బయటికి. అయినా నువ్వు నా రూమ్కి ఎందుకొచ్చావు? చిరాగ్గా ముఖం పెట్టి అన్నాడు. పళ్ళు ఒళ్ళు మండింది ఇందుకి. హలో, ఇక్కడ చూసి మాట్లాడు. ఇందు ఇందుమతి, ఇది నా అత్తిల్లు. నీ రూమ్కి ఏంటి? అవసరమైతే ఇక్కడే ఉంటాను. నన్ను బయటికి పొమ్మనే అధికారం నీకు లేదు బావా అంది పెదవులపై నవ్వు నింపుకొని. బావా అనే పిలుపు కొత్తగా అనిపించింది సూర్యకి. ఏయ్, బావా ఏంటి బావా? వచ్చి రాగానే వరుసలు కలుపుతున్నావు. ముందు నువ్వు బయటికి వెళ్ళు కోపంగా అన్నాడు. వెళ్తాను బావా, నీకే ఉంది గొప్ప రూమ్, నాకు లేదు మరి చేతులు తిప్పుతూ వెటకారంగా అంది.
ఆమె సరదాగా అన్న ఆ మాటలకి ఎంతగానో కోపం వచ్చింది సూర్యకి. ఒక్కసారిగా ఇందు చేతిని పట్టుకుని, చూడు, ఉన్నంతో హ్యాపీగా ఉంటాను. మీరు డబ్బు ఉన్నవాళ్ళు కాబట్టి ఎలా అయినా మాట్లాడతారు. కానీ నా దగ్గర మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. మీ బాబు మీ అమ్మ మీ బాబు మీ అమ్మ నోటికి వచ్చింది వాగి అందరినీ దూరం పెట్టారు. నువ్వేంటి ఇంటికి వచ్చి వరుసలు కలిపి హేళన చేస్తున్నావు? తొక్కి పట్టేస్తాను. భూమికి జానడు లేవు కానీ మాటలు బాగానే నేర్చావు. పో అవతలికి అని సూర్య కసరగానే ఇందుకి కోపం రాలేదు. అతనిపై ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. పోతాను బావా, నీ రూమ్లో ఉండటానికి నేనేమి నీ పెళ్ళాన్ని కాదు కదా. ఆ మాటలకి నొసలు చిట్లించి ఏదో అనబోయాడు. కానీ ఇందు సూర్య దగ్గరికి వచ్చి, జనరల్గా అమ్మాయిల వీళ్ళు నడుము దగ్గర పుట్టుమచ్చ ఉంటే భలే ఉంటుంది అంటారు. కానీ నీ నడుము దగ్గర ఆ పుట్టుమచ్చ సూపర్ ఉంది బావా, భలే ఉంది తెలుసా అని ఇందు అనగానే సూర్య ఎలా ఉన్నాడో తనని తాను చూసుకొని ఇందు వైపు కోపంగా చూశాడు. పరుగున డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళింది.